దశలో ఉంచేవాడే కాదు. ఈ దేవుడు ఎవరో తెలుసా? నీ దశ దిశ విప్లవాత్మకంగా మార్చగలిగిన దయగల దేవుడు. ఆమేన్. దీనస్థితిలో పడిపోయిన ప్రజలను లేవనెత్తి ఉన్నత స్థితికి నడిపించగలిగిన శక్తిమంతుడగు దయగల దేవుడు ఈ దేవుడు. అదే యోబు గ్రంథం ఐదో అధ్యాయం పదకొండో వచనం, ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును. ఆమేన్. చదవబడిన ఈ వాక్యం తమ్ముడు చెల్లి, ఈ ఉదయకాలం నీ జీవితంలో దేవుడు రూఢిపరుచునుగాక, నీ జీవితంలో దేవుడు నెరవేర్చునుగాక. ఏది ఏ దశలో బ్రతుకుతున్నావు? దేని దశలో బ్రతుకుతున్నావా? హీన దశను అనుభవిస్తున్నావా? మరణ దశను అనుభవిస్తూ ఉన్నావా? జీవితంలో దుర్దశను అనుభవిస్తున్నావా? ఏ దశను అనుభవిస్తూ ఈరోజు ఈ వాక్యం వింటున్నా? నేను ప్రకటించే ఈ దేవుడు దీనులను లేవనెత్తి, విన్నారా? దీన స్థితిలో ఉన్న వారిని లేవనెత్తి ఉన్నత స్థలానికి నడిపించే దేవుడు, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తే దేవుడు. దుఃఖంతో ఈ వాక్యం వింటున్నావా చెల్లి? దుఃఖంతో ఈ వాక్యం వింటున్నావా ప్రియ తండ్రి? హృదయమంతా దుఃఖసాగరంతో నిండుకొని హృదయం తెరిస్తే దుఃఖం పెళ్ళుబికేటట్లుగా పరిస్థితులన్నీ తలకిందులైపోయి కుమిలి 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 ఏడుస్తూ ఉన్నావా? నీకు ఒక శుభవార్త. దుఃఖపడు వారిని లేవనెత్తే దేవుడు, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తే దేవుడు ఈ ఉదయకాలం నీ జీవితంలో ప్రత్యక్షమై నీ దుఃఖ స్థితిలో నుంచి లేవనెత్తి క్షేమకరమైన స్థితికి క్షేమకరమైన స్థితికి నా దేవుడు నిశ్చయంగా నిన్ను నడిపించునుగాక. ఎవరి దేవుడు? దీనులను లేవనెత్తేవాడు. ఎవరి దేవుడు? దుఃఖంతో ఉన్న వారిని లేవనెత్తేవాడు. అయ్యా, దీనులను లేవనెత్తి ఏం చేస్తాడు? దీనులను లేవనెత్తి ఏం చేస్తాడు? ఉన్నత స్థితికి, ఎస్, ఉన్నత స్థితికి నడిపించే దేవుడు. నిన్నెవ్వరు పట్టించుకోవట్లేదా? కలవరపడకు. నీ మీద ఎవ్వరూ మనసు పెట్టట్లేదా? కృంగిపోకు. నిన్ను ఒక పురుగులాగా ప్రజలు చూస్తూ ఉన్నారా? పర్వాలేదు. వారందరూ పురుగులాగా చూస్తూ ఉన్నా దేన దశలో ఉన్న నిన్ను జ్ఞాపకం చేసుకునే గొప్ప దేవుడు ఒక ఆయన ఉన్నారు. మనుషులు నిన్ను జ్ఞాపకం చేసుకుని ఏం చేయగలుగుతారు? ఏం చేయగలుగుతారు? నాలుగు ఓదార్పు మాటలు చెప్పగలుగుతారు. దేవుడు జ్ఞాపకం చేసుకుంటే ఓదార్చగలుగుతాడు. నీ దశ దిశ.